Hi friends, welcome to our channel P.L.R kings. అప్పుడప్పుడు నేను మీకు చెప్పాను కదా, మా మామ వాళ్ళ తోటను అయితే చూపిస్తా అని. అప్పుడప్పుడు నేను వరి వేసినప్పుడు వచ్చాను. ఇప్పుడైతే వరి పంట పండేసింది ఫ్రెండ్స్. ఇది మీకు చూపిస్తాను రండి ఖచ్చితంగా. చూడండి, ఇదే పొలం అయితే వెనకాలనే ఉంది చూడండి మీరు. ఈ ఎండ అయితే చాలా ఫోక్స్గా వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి. చూద్దాం రండి ఇక్కడ. ఫ్రెండ్స్, అప్పుడైతే వరి వేసిన కొత్తలో వచ్చాము. ఇప్పుడు వరి పంట మొత్తం పండినాక వచ్చాము ఫ్రెండ్స్. చూడండి, మీడియా కాబట్టి దగ్గరకు చూపి అమ్మ. పొలం మొత్తం చూడండి కాబట్టి మీరే. ఈ పొలాలన్నిటికీ నీళ్ళు ఎట్ట అనుకుంటున్నారా? అక్కడైతే బోర్ ఉంది ఫ్రెండ్స్. అటు పక్క అంతా కొండలు ఉన్నాయి చూడండి. బావ మా అత్త అయితే ఇక్కడికి గడ్డి కోయడానికి వచ్చారు. చూద్దాం రండి ఎక్కడ ఉన్నారో వాళ్ళు. ఫ్రెండ్స్, మా బర్రెలకైతే ఈ గడ్డే మేము రోజు కోసుకొని వెళ్ళేది. చూడండి, చాలా ఉంది ఇదంతా అదే. ఇగోండి, ఈ గడ్డి పెరగడానికి నీళ్లు కూడా ఉన్నాయి ఇక్కడ వేసున్నారు. అదే మా మామ అయితే గడ్డి మోపు ఎత్తుకొని పోతున్నాడు మా బర్రెలకి. మా అవ్వ కూడా ఇంకా అయిపోయిందని గడ్డి మోపు ఎత్తుకొని వస్తుంది. రండి వెళ్దాం.
మిల్కీని తీసుకోరండి మళ్ళా.
ఫ్రెండ్స్, మా వాళ్ళతో పాటు మా మిల్కీ కూడా వచ్చింది తోడుగా. ఇదిగోండి మా మిల్కీని చూడండి. కొన్ని కొన్ని వీడియోల్లో అయితే ఉంది మా మిల్కీ. అంత క్యూట్ డాగ్ చూడండి.
ఫ్రెండ్స్, నేను ఈ మొత్తం వీడియో తీసేలోపు మా అత్త మా అవ్వ అయితే గడ్డి మోపు పట్టుకొని వెళ్ళిపోతున్నారు. తొందర చూడండి, ఇవి చూస్తే సన్న మసూరు బియ్యం లాగా ఉన్నాయి. ఇంకా వారం పట్టుద్దంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఎప్పటి నుంచో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. చూడండి, ఈ మొక్క పేరు మీకు తెలిసినట్టయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మా అమ్మ చెప్పింది, ఇది కానీ ఇంట్లో ఉంటే మనం ఊపిరి తీసుకునే దానికి వీలవదంట, అంటే ఊపిరికి సంబంధించిన వ్యాధులు వస్తాయంట. ఎవరైనా ఇంట్లో ఉంటే పీకి పడేయండి ఫ్రెండ్స్ బయట. ఫ్రెండ్స్, ఇంట్లో ఉన్నా బయట ఉన్నా మన ఇంటి చుట్టుపక్కల ఉన్నా కూడా పీకేయండి, ఎందుకంటే ఊపిరితిత్తులకి డ్యామేజ్ అట్లాంటివి అవ్వచ్చు. చూడండి, ఎండకి సరిగ్గా కనపడటం లేదేమో, మీకు ఇంకొక కోసి చూపిస్తాను చూడండి. ఈ మొక్కలు ఫ్రెండ్స్ సరిగ్గా చూడండి, శ్వాస ఇబ్బందులు అయితే వస్తాయి, జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్ అందరూ. ఫ్రెండ్స్, ఇంక నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇంతవరకే వీడియో. ఇంకా వరి కోసేటప్పుడు మీకైతే వీడియో తీసి పెడతాను. ఇంకా రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Bye friends. Likes subscribe చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. సరే.